హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో instant breakfast రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ, చాలా హెల్తీగాను ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది. Breakfast ప్రిపేర్ చేయడానికి ఇంట్లో బ్యాటర్స్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేశారంటే అసలు ఎవరూ నమ్మరండి. ఫెర్మెంట్ చేసిన బ్యాటర్తో చేసినట్లుగానే దోశకి హోల్స్ పడి చూడండి, ఎంతో క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గాను ఉంటుంది. ఎలా కావాలంటే అలా మనం ఈ దోశలను వేసుకోవచ్చు. క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వేసుకోవచ్చు, సాఫ్ట్గా కావాలనుకుంటే సాఫ్ట్గాను వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. ఈ బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ బొంబాయి రవ్వను వేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 1/3 కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. పావు కప్పు కంటే ఎక్కువ, అరకప్పు కంటే తక్కువ ఉండేటట్టు తీసుకోండి. ఈ బొంబాయి రవ్వ శనగపిండి కలిసే విధంగా విస్కర్ తోటి కానీ స్పూన్తో కానీ ఈ విధంగా కలపండి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో తీసుకోండి, అప్పుడు మనకి దోశ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు చిక్కటి పెరుగును తీసుకోండి. మీ దగ్గర పెరుగు అవైలబుల్గా లేకపోతే చిక్కటి మజ్జిగని 1.5 కప్పు వరకు తీసుకోండి. ఈ విధంగా పెరుగు వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోండి. వాటర్ ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలేం లేకుండా పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని మనం బీట్ చేసిన విధంగా ఫాస్ట్గా ఇలా బీట్ చేసినట్టు కలుపుకోవాలి. మనం దోశ పిండిని ఫెర్మెంట్ చేయం కాబట్టి ఈ విధంగా బీట్ చేసినట్లయితే దోశలు అనేవి మంచిగా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలేం లేకుండా బ్యాటర్ని ఇలా స్మూత్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు పంచదారని కూడా వేసుకొని ఈ పంచదార ఉప్పు బ్యాటర్కి కలిసే విధంగా బాగా కలపండి. ఇలా దోశ బ్యాటర్లో పంచదారను వేసుకోవడం వలన దోశ మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఈ దోశ బ్యాటర్లో పెరుగును వేసుకోవడం వలన దోశ పిండి అనేది పులుస్తుంది. దోశ పిండి పులియడం వలన మనకి దోశలు మంచిగా వస్తాయి. ఇలా కలుపుకున్న దోశ బ్యాటర్ని మూత పెట్టుకొని 30 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 30 నిమిషాల తర్వాత చూడండి, మనకి దోశ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి.
వంట సోడా వేసుకున్న తర్వాత పైన 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని మొత్తాన్ని కలపండి. మీ దగ్గర వంట సోడా అవైలబుల్ లేకపోతే పావు టీ స్పూన్ వరకు ఈనోనైనా వేసుకోండి. ఈ దోశని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలా వంట సోడాని కానీ ఈనోని కానీ వేసుకోవడం వలన దోశ బ్యాటర్లో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి. అలా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవ్వడం వలన దోశ అనేది క్రిస్పీగా మంచిగా వస్తుంది. అంతేనండి, మనకి దోశ బ్యాటర్ అనేది రెడీ అయింది. ఈ బ్యాటర్ తోటి దోశలను వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని టిష్యూ తోటి క్లీన్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గెరిటె వరకు బ్యాటర్ని తీసుకొని ఈ విధంగా దోశలాగా స్ప్రెడ్ చేయండి. మీరు ఈ బ్యాటర్ తోటి దోశ క్రిస్పీగా కావాలనుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా సాఫ్ట్గా కావాలనుకుంటే అలా కూడా ఈ బ్యాటర్ తోటి మనకి సాఫ్ట్ దోశలు కూడా వస్తాయి. నార్మల్ దోశ ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా దోశను వేసుకొని పైన ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న పైన పిండిని స్పాచులాతోటి ఇలా చదరంగా చేయండి. ఇలా చేయడం వలన దోశ మరింత క్రిస్పీగా వస్తుంది. నేను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, దోశ అనేది నార్మల్గా మనం ఫెర్మెంట్ చేసిన దోశలాగా ఎంత బాగా వచ్చిందో. రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి ఇన్స్టెంట్ దోశ అనేది రెడీ అయింది. ఇదే విధంగా ఇంకొక దోశని కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. వేసుకునే ప్రతిసారి పెనం అనేది బాగా హీట్గా ఉండి ఇలా వాటర్ని చల్లుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని నెక్స్ట్ దోశని వేసుకోండి. అప్పుడే మనకు దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి. ఇక నుంచి మన ఛానల్లో వీక్లీ వన్స్ అయినా breakfast ఇన్స్టెంట్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామందికి వర్క్స్ పరంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని ఫెర్మెంట్ చేసుకోవడానికి టైం ఉండదు. అందువలన ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే వాటికి ప్రిఫర్ చేస్తారు. అలాంటి వాళ్ళ కోసం నేను మన ఛానల్లో instant breakfast recipe వీడియోస్ని పెట్టాలనుకుంటున్నాను. అంతేనండి, ఎంతో ఈజీగా ఇన్స్టెంట్ దోశ అనేది రెడీ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి దోశ క్రిస్పీగాను ఉంటుంది, సాఫ్ట్గాను ఉంటుంది. దీనికి కాంబినేషన్గా నేనైతే కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేశాను. చూశారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను వీడియోని అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియో నోటిఫికేషన్ అనేది మీ ఫోన్కి వస్తుంది. మీరు ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.